నా పేరు కట్కూరి సందీపు. నేను పెద్దపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. నేను SC, ST, BC, minority Peddapalli జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ప్రకటించిన స్కీము, మరి ఈ స్కీము తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వర్తింపజేసే విధంగా ఉండాల్సింది పోయి, ఈరోజు రాజీవ యువ వికాసం అని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు, మరి పేద బిడ్డలు ఈరోజు అప్లై చేసుకోవడం జరిగింది స్కీము. మరి స్కీము ఈరోజు ఏమంటుండంటే, ఈ స్కీమ్ విషయాల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నిరుపేద ప్రజలకు రావాల్సిన ఈ స్కీము దొరల కుటుంబానికే చెందే విధంగా మళ్ళా దీనికొకటి సిబిల్ స్కోర్స్ పెట్టిండు. మరి ఆ సిబిల్ స్కోర్స్ అనేది మరి నిరుపేద ప్రజల దగ్గర ఉంటుందా? బ్యాంకులల్లా వాళ్ళకి అలాంటిది ఉంటుందా అవకాశం? అప్లై చేసుకోండి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని రెచ్చగొట్టి మరి మోసం చేసే దిశలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల్ని మోసం చేసే పథకాలు, స్కీములు తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కానుండి తెలంగాణ రాష్ట్రంలో పల్లెల్లో ఉన్న పేద బిడ్డలు ఈరోజు మరి అభివృద్ధి చెందలేని దిశగా కనిపిస్తుంది. గ్రామాలు కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కనిపిస్తలేదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు దొరల కుటుంబాలకు చెందే దిశగా మరి అడుగులేస్తున్నాడు. ఆనాడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలు, అణగారిన పేద బిడ్డలు ఓటేసి అధికారంలోకి తీసుకొచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలను మోసం చేసే దిశలా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇప్పటికన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కనీసం కళ్ళు తెరుచుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన దృష్టి పెట్టాలని ఈరోజు నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన నేను డిమాండ్ చేసి అడుగుతున్నాను. ఈ రోజు నువ్వు పెట్టిన రాజీవ యువ వికాసం స్కీమ్ అనేది దొరల కుటుంబాలకు చెందుతాయి, దొరల ప్రజలకు చెందుతాయి. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలకు రాలేని పరిస్థితి కనిపిస్తుంది. బ్యాంకులలోకి వెళ్ళి మేనేజర్లకు కలిసి మాట్లాడితే మరి మీ దగ్గర సిబిల్ స్కోర్స్ అనేది తప్పకుండా ఉండాలి, ఉన్నవారికే వర్తింపజేస్తామని చెప్పి ఈరోజు బ్యాంకు మేనేజర్లు కూడా మరి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి పాలన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే దిశగా నడిపిస్తున్నాడు.
ఆనాడు ప్రజలు ఓటేస్తే మరి రాజాధికారం సీటు మీద కూర్చోవడం జరిగింది ముఖ్యమంత్రి. ఈరోజు అదే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని డస్టు పట్టించే దిశలా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడు. నిన్న పడ్డ అకాల వర్షానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మామిడి తోటలు, మరి రైతు బిడ్డల పంట పొలాలు కూడా నష్టపోవడం జరిగింది. ప్రతి రైతు బిడ్డకు నష్టపరిహారం కట్టివలసిన మరి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఉంది. పొంగులేటి శ్రీనివాస్, మరి నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నాను. నువ్వు ఎందుకు తెలంగాణ రాష్ట్రాల మంత్రిగా ఉన్నావు? చుట్టుపక్కల గ్రామాలల్లా మామిడి తోటలు, మరి పంట పొలాలు, కోతకొచ్చిన పంట పొలాలు ఈరోజు అకాల వర్షానికి నష్టపోయి రైతు బిడ్డల ధాన్యం దడిచి మరి రైతు బిడ్డలు గోస పెట్టుకుని కన్నీరు మున్నీరవుతున్నారు. ఎక్కడుంది మీ ప్రభుత్వం? ఎక్కడ కళ్ళు తెరుస్తున్నావు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతున్నా. రాష్ట్ర ప్రజల్ని కన్నీరు మున్నీరు చేస్తున్నావు. 2 సంవత్సరాలు నరైతుంది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి, ఎక్కడ అభివృద్ధి చేశావు? ఎక్కడ నీ పాలన కొనసాగింది? పెద్దపల్లి ఉమ్మడి జిల్లా పేరువైన జిల్లాల చుట్టుపక్కల గ్రామాలల్లా, మండలాలల్లా అకాల వర్షానికి ఎంతో మంది రైతు బిడ్డలు ఈరోజు నష్టపోవడం జరిగింది. ఎక్కడున్నారు మీ ఎమ్మెల్యేలు? ఎక్కడున్నారు మీ ఎంపీలు? ఎక్కడున్నారు మీ మంత్రులు అని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేసి అడుగుతున్నాను. అంటే రైతులు కన్నీరు మున్నీరు అవుతుంటే కూడా కనికరించే గుణగణాలు లేదా మీ ప్రభుత్వానికి? చేతకాని ప్రభుత్వమా? ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు ఎంతమంది అప్లై చేసుకున్నారో తెలంగాణ రాష్ట్రంలో వారందరికీ కూడా ఆ స్కీములు మరి పేద ప్రజలకు వచ్చే విధంగా మీ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరించాలి. అందరికి వచ్చే దిశలా మరి తెలంగాణ రాష్ట్ర బిడ్డల్ని మరి మంచి దిశలో నడిపించాల్సిన అవసరం ఉంది. లేదంటే నువ్వు రాజీవ యువ వికాసం ఏ విధంగా పెట్టావో స్కీము, మరి ఆ స్కీమ్ అందరికి కూడా వర్తింప కావాలి. వర్తింప చేసే దిశలా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నడిపించాలని ఈరోజు నేను ప్రజల పక్షాన డిమాండ్ చేసి అడుగుతున్నాను.